Hi friends, so గోదావరిలో రుచులు అని చెప్పి కనిపిస్తే ఇలా వచ్చామన్నమాట. సో ఇక్కడ అన్ని పిక్కల్స్ ఇంకా పౌడర్స్ అవన్నీ ఉన్నాయి. సో ఏదో ఒకటి తీసుకుని ట్రై చేద్దామని మేమైతే చికెన్ పచ్చడి ఆర్డర్ చేసాము. ఒక 200 గ్రామ్స్ అలా టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి. సో ఇక్కడ ఏమేమి పచ్చడి ఉన్నాయనేది మీకు చూపిస్తున్నా చూడండి. మేము బోన్లెస్ చికెన్ పచ్చడి అయితే తీసుకున్నాము. 1 kg 1200 అంట. సో ఇప్పుడు అతను మనకి పార్సల్ చేసిస్తాడు. బిఫోర్ that ఇక్కడ ఏమేమి ఉన్నాయనేవి చూసేయండి. స్నాక్స్ ఐటమ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. హాస్టలర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంట్లో చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో చూడండి, ఇది బోన్లెస్ చికెన్ పిక్కిల్. ఆయిల్ ఎంతగానో ఉందో అసలుకి. సో పిక్కిల్ పాడవద్దని అలా వేసి ఉంటారు మేబీ. సో 200 గ్రామ్స్ అడిగాం కాబట్టి అలా వేసిస్తున్నాడు. సో టేస్ట్ చూడ్డానికి కొంచెం ఇస్తారనమాట. టేస్ట్ అయితే బాగానే అనిపించింది అక్కడైతే. సో ఇంటికి వచ్చాక రైస్లో తింటే కొంచెం చప్ప చప్పగా టేస్ట్ అంతా కొంచెం యావరేజ్గానే ఉంది. సో 200 గ్రామ్స్కి ఒక 4 పీసెస్ చికెన్ వేసాడు అనుకుంటా. ఆ బాక్స్ నిండా పిక్కిల్ అలాగే ఉందన్నమాట. పీసెస్ లేకపోతే మనకు అసలుకే తినాలనిపించదు కదా. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మిగతా పచ్చళ్ళు ట్రై చేయాలనిపించలేదు ఇది తీసుకున్నాక. సో ఇది మా review. Thanks for watching. Bye.